పచ్చిమిర్చి, ఎర్రమిర్చి, ఎండుమిర్చి ఏదైనా కారం ఘాటు మాత్రం కామన్. కూరగాయల్లో వేసిన పచ్చిమిర్చి అనుకోకుండా అన్నంతో పాటు నోటికి వెళ్తే కారం కారం అని అల్లాడిపోతాం, గ్లాసు నీళ్లు తాగేస్తాం. కానీ ఓ వ్యక్తి మాత్రం ఓన్లీ మిరపకాయలే తింటూ బతుకుతున్నాడు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మూడు పూట్ల మిర్చినే తింటున్నాడు. ఉదయం నిద్ర లేవగానే మిరుపటి, మధ్యాహ్నం మిరపకాయ మటన్ కర్రీ, సాయంత్రం ఓ నాలుగు కిలోల పచ్చిమిరపకాయలు కసకస నమిలి తినేస్తుంటాడు. ఇదంతా వింటేనే ఒళ్ళు గగుడు పొడుస్తుంటే ఇంకో బిగ్ ట్విస్ట్ ఉంది. అతను చివరికి స్నానం కూడా పచ్చిమిర్చి, ఎర్రమిర్చి పేస్ట్తోనే చేస్తాడు. దేవుడా, ఇతను మనిషేనా అని డౌట్ వస్తుంది కదా. అందుకే అతడు లోకల్తో పాటు ప్రపంచవ్యాప్తంగా మానవాతీతుడు అనే దైవబలం ఉన్న వ్యక్తిగా పాపులర్ అయ్యాడు. ఇంతకీ ఆ మిర్చి మ్యాన్ పవర్ఫుల్ స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మేఘాలయలోని ఓ చిన్న గ్రామానికి వెళ్లాల్సింది. మేఘాలయలోని దట్టమైన అడవులు, కొండల మధ్య ఉన్న తూర్పు జైంటియా హిల్స్ జిల్లాలోని బటావ్ గ్రామంలో ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఓ సాధారణ రైతు రామ్ పీర్తు ఉంటున్నాడు. ఇక అతని రికార్డ్ చూస్తే మనకు పంటి కింద పచ్చిమిర్చి పట్టిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవ్వరూ చేయని, ఊహించని పనిని ఇతను అవలీలగా చేస్తున్నాడు. ఈ అసాధారణ సామర్థ్యాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు రామ్ పీర్తు. మిర్చి అంటే అతనికి ఓ లడ్డూలా కనిపిస్తుంది. అందుకే ఉదయం నుంచి రాత్రి వరకు కేవలం ఆ మిర్చీలనే కిలోలు కిలోలుగా లాగించేస్తున్నాడు. అతను పొలం పనికి వెళ్ళడానికి ముందు ఉదయాన్నే ఎర్రటి పది కిలోల మిరపకాయలను పేస్ట్ చేసి గిన్నెలో వేసుకుని బిర్యానీ లాగించినట్లు లాగించేస్తాడు. దీంతో అతడి దినచర్య మొదలవుతుంది. చుక్క నీరు కూడా తాగడు. అయితే పది కిలోల మిర్చీలు తిన్నా అతడి నుదుటిపై చెమట చుక్క రాదు. తర్వాత మధ్యాహ్నం మిరపకాయ మటన్ కర్రీ, సాయంత్రం పచ్చి మిరపకాయలు తింటాడు. మధ్య మధ్యలో మిరప టీ తాగుతాడు రామ్ పీర్తు. అయితే మిరపకాయల తింటున్న రామ్ పీర్తు ప్రత్యేక ప్రతిభ రెండు వేల ఇరవై ఒకటిలోనే వార్తల్లోకి ఎక్కింది. అతను మిరపకాయలనే పేస్ట్లా కొట్టి గిన్నెలో వేసుకుని అన్నంలా తింటున్న వీడియోలో సోషల్ మీడియాలో పోస్ట్ అయింది. ఆ వీడియోకు మేఘాలయకు చెందిన ఈ వ్యక్తి ఒకేసారి పది కిలోగ్రాముల ఘాటైన మిరపకాయలు తినగలడు అని దానికి క్యాప్షన్ పెట్టారు. ఫేస్బుక్, యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఈ వీడియో మిలియన్ల కొద్దీ వ్యూస్ సంపాదించింది. ఆ తర్వాత ఏం జరిగిందోనని ఆ వ్యక్తి గురించి చర్చించుకోవడం ప్రారంభించారు. అయితే రామ్ పీర్తు అలా ఎలా మిరపకాయలను తింటున్నాడని షాక్ అయిన చాలా మంది నెటిజన్లు సుదూర ప్రాంతాల నుంచి వెతుక్కుంటూ అతని దగ్గరికి రావడం ప్రారంభించారు. అయితే తనను చూడ్డానికి వచ్చిన వాళ్లలో యాభై ఏళ్ల రైతు రామ్ మాత్రం మిరపకాయ నా జీవితంలో ఒక భాగమని, తాను చిన్నప్పటి నుంచి తింటున్నానని, కాబట్టి ఇప్పుడు దానిలోని కారపు రుచి కూడా తనకు అనిపించడం లేదు అని అన్నాడు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. కేవలం మూడు పూట్ల మిర్చీలను తినడమే కాదు, ఎర్రటి మిర్చి పౌడర్తోనే చిన్నప్పటి నుంచి రామ్ పీర్తు స్నానం చేస్తున్నాడు. ఇది విని జనం ఇంకా షాక్ అవుతున్నారు. అతన్ని చూడ్డానికి వచ్చిన నిపుణులు ముందు కూడా రామ్ పచ్చిమిర్చి పేస్ట్ అలాగే ఎర్రమిర్చి పేస్ట్తో మొహం కడుక్కొని చూపించి ఆశ్చర్యపరిచాడు. దీంతో రామ్ పీర్తు మానవాతీత శక్తిలా ప్రచారం పొందుతున్నాడు. అతన్ని చూడ్డానికి జనం ఎగబడుతున్నారు.